Hi friends, welcome back to our channel. ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న సంక్రాంతి సెలవులపై అయితే ఏపీ ప్రభుత్వం క్లారిటీ ఇచ్చిందండి. ఎన్ని రోజులు ఏమిటి అనేది ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్ టైం మా ఛానల్కి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే వీడియో మొత్తము చూసి ఒక లైక్ అయితే వేయండి. మీ సపోర్ట్ ఎంతో మాకు కావాలండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. ఏపీలో సంక్రాంతి సెలవులపై కూటమి సర్కారు క్లారిటీ అయితే ఇచ్చిందండి. 2024-25 విద్యా క్యాలెండర్ ప్రకారమే సెలవులు ఉంటాయని కృష్ణారెడ్డి గారైతే పేర్కొన్నారండి. వర్షాల కారణంగా పలు జిల్లాలలోని పాఠశాలలకు ఇప్పటికే స్థానికంగా సెలవులు ఇచ్చాము. ఈసారి 11, 15 లేదా 12, 16 తేదీలలో సంక్రాంతి సెలవులు ఉంటాయంటూ వస్తున్న వార్తల్లో నిజం లేదని స్పష్టత అయితే ఇచ్చారండి. సోషల్ మీడియాలో ఇదైతే వైరల్గా ఉందనేసి, ఏమంటే సెలవులు తక్కువగా ఇస్తారేమో అన్నట్లు, కానీ ఆ విషయంపై అయితే మన కృష్ణారెడ్డి సార్ అయితే క్లారిటీ అయితే ఇచ్చారండి. విద్యా సంస్థలకు జనవరి 10 నుంచి 19 వరకు సంక్రాంతి సెలవులు ఉంటాయని SPERT director Krishna Reddy గారు అయితే స్పష్టం చేశారు. ఇకపోతే 2025 సంవత్సరంలో మొత్తంగా 44 రోజులైతే సెలవులు ఉంటాయంటూ ఏపీ ప్రభుత్వం ప్రకటించింది. ఈ షెడ్యూల్ ప్రకారం అయితే చూసినట్టయితే 2025లో మొత్తం 23 సాధారణ సెలవులు, 21 ఆప్షనల్ హాలిడేస్ ఉన్నాయండి. సాధారణ సెలవులు, ఆప్షనల్ హాలిడేలు రెండూ కలుపుకొని మొత్తంగా 44 రోజులు సెలవులు అయితే ఉన్నట్టు ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించింది. అయితే ప్రభుత్వం ప్రకటించిన సెలవుల్లో 4 హాలిడేస్ వచ్చి ఆదివారం వచ్చాయండి. అవేమంటే రిపబ్లిక్ డే, ఉగాది, శ్రీరామనవమి, మొహరం. ఈ క్లారిటీతో అటు విద్యార్థులు ఇటు తల్లిదండ్రులు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న సంక్రాంతి పండుగ కోసం తమ వేడుకలను గందరగోళంగా కాకుండా ప్లాన్ చేసుకునే ఛాన్స్ అయితే ఉంది. ఏమంటే మనకు జనవరి 10 నుంచి 19 వరకు సంక్రాంతి సెలవులు ఉంటాయనేసి డైరెక్టర్ కృష్ణారెడ్డి గారు స్పష్టం చేశారు. కాబట్టి ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.